ఏమ్రా మనం చేసినవన్నీ ఆ రైటర్ గారికి నమ్మి చెప్పాం. వాడు మార్చి రాస్తానని చెప్పి అట్టగే రాసిండు.
అయ్యి బాబోయ్,
జారుకుంటున్నాడు వాడి మెడపట్టుకోరా. ఈ రైటర్ ఏదో మన బతుకు బజార్నేస్తాడు అనుకోలేదు, వాడిని పొడి చేయాలి.
వాడికి గొలుసు కంకణం ఇచ్చి ముద్దులు పెట్టించుకున్నారుగా.
నీ అవ్వ కితాబాని వాడిని తీసుకొచ్చి నువ్వే కదా, వాడిని నేను కలిపి కథం చేస్తా.
నా గొడవ తర్వాత చూద్దరు కానీ ముందు మీ గొడవ చూసుకోండి. జనం జోరుదారు ధూమ్ధాం చక్కెర లెక్కన మిమ్మల్ని చంపేటకు వస్తున్నారు. రండి.
పద.
నీ ఫోన్ ఒకటి. హలో, అలాగేనమ్మా.
నరసింహానికి ఫోనివ్వు.
లోపలికి దూరేయండి, లేకపోతే తొక్కేస్తాను. ఇదిగో ఫోన్.
హలో,
మావా, సన్మానం బాగా జరుగుతోందా? అన్నట్టు ఇంకో గంటలో మా పెళ్లి, దమ్ముంటే ఆపుకో.
నీ యవ్వ నరుకుతా.
జరా ముద్దియ్యరా అది.
నీ యవ్వ నీ వల్లే వచ్చిందా? నీ వల్లే.
కొట్టేస్తాను. అయ్యా అయ్యా, తమరు జీవిత చరిత్ర పుస్తకం లేకపోతే నా బుర్ర బద్దలైపోను. మీ మీద పడవలసిన ఆరు చెప్పులు పది రాళ్ళు నా మీద పడ్డాయి.
అరే ఎవరికి ఎన్ని దెబ్బలు పడ్డాయో తీరిగ్గా ఆలోచిద్దాం. ముందర నేను డ్రెస్ మార్చుకొని వస్తా. మన పోరగాడు ఆ పిల్లని పెళ్లి చేసుకోకుండా ఆపాలా?
హలో, చాలా గొప్ప విషయం చెప్పారు, చెప్తానులే నేను. అయ్యా అయ్యా, మీ జీవిత చరిత్ర పుస్తకాన్ని లైబ్రరీలో పెట్టడానికి గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టమని రైటర్ ఫోన్ చేశాడండి.
అరే కార్తీక్,
మీ జీవిత చరిత్ర తెలిసాక పస్తులైనా ఉంటాను కానీ మీ దగ్గర ఉద్యోగం మాత్రం.
అరే నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చుగానండి, మీకు జరిగిన సన్మానంలో మర్చిపోయానండి.
రై దాని ప్రాణాలు తీసైనా సరే పెళ్లి ఆపాలి. రండి వెళ్దాం పదా. వండిపోవాలి ఎత్తుకండ్రా.
అలాగండి, ఓకే, ఆగండి.
పెళ్లి ఎలాగైనా సరే ఆపాలి.
అయ్యా, ఆ ఎదురుగా వస్తున్న వాళ్ళ చేతుల్లో పుస్తకాలు ఉన్నాయండి.
పుస్తకాలు పలకలుంటే మనకేంద్రా భయం?
ఆ ఏం పుస్తకాలు అనుకున్నారు? తమ జీవిత చరిత్ర. అవి చదివినోడు ఎవరికైనా తమ మొహం మీద కనీసం ఇంతైనా థూ అని ఉమ్మేయాలనిపిస్తుంది.
నువ్వు నోరు మూసుకుంటావు.
ఛీ దరిద్రుడా, బద్మాష్, సిగ్గులేదురా. ఈ బుక్ ఏంట్రా? మనిషివా రాక్షసుడివా? ఛీ!
ఏందిరా ఇది?
ఇదో టైప్ సన్మానం అండి. ఇలాంటివి చాలా ఉంటాయి. రండి రండి మీరు.
హలో,
పెళ్లికి అరగంట టైం ఉంది. ఊళ్ళో అరవై కళ్యాణ మండపాలున్నాయి, వెతుక్కుని చాపుకో.
అంటే ఫోన్ ఏంట్రో ఇలా పడేసాడు. అయ్యా, ఈ ఆడోళ్ళు వదిలేలా లేరండి.
దండం పెట్టేసి మీరు నా అక్కలు చెల్లెలు అని చెప్పేస్తే
దాన్ని ఇంకా అవమానంగా ఫీల్ అయ్యి కొట్టడంతో ఆపక కప్పెట్టేస్తారు.
అంతేనా? టాప్ అంతేనా?
పదండి బాబు, పారిపోదాం పదండి, దండం పెడతాను మీకు. అయ్యి బాబు, అయ్యా ఫోను నేను తీశాను కదండి, అవసరమైతే అంబులెన్స్కి ఫోన్ చేయాలి కదా.
చీ పారేశాను కదా, ఎందుకో ఇటు.
ఇదిగో.
హలో,
మావా, నా మాటంటే నీకెంత గౌరవం చూసావా? నేనిచ్చిన బట్టలు కట్టుకుని నా పెళ్లి కోసం ఎలా పరిగెడుతున్నావో. టైం ఇరవై నిమిషాలే ఉంది. నువ్వు వస్తావో రావోనా నాకు బెంగగా ఉంది మావా.
ఏంటండి క్రికెట్ ఆడుతున్నాడు వీడు?
చి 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 ఏంటండి ఇది? పిచ్చెక్కినా నడివీధిలో వస్త్రాభరణం ఏంటి?
చూసారా మహాప్రభు, వాడి జీవన విధానానికి ఈ జీవిత చరిత్రకి ఎంత దగ్గర సంబంధం ఉన్నదో. అర్థమైంది మహాప్రభు. బట్టలు లేకుండా ఫోటో తీయించుకొని ప్రింట్ చేయించుకున్నాడంటే వీడికి సిగ్గేమిటి అని కదా తమ అభిప్రాయం. నా పిండాకుడు, ఇది నా అభిప్రాయం.
ఏంటండి ఇది అసహ్యంగాను?
చిచ్చి, ఆ పోరిచ్చిన బట్టలు రా తెలియ కట్టుకున్నా, అందుకనే పారేసా.
మీరేం చేస్తున్నారో మీకు తెలియట్లేదండి.
అయ్యా ఆ బనీను డ్రాయరు కూడా దానం చేయండి అయ్యా.
ఏయ్ చిచ్చి, ఎదవల్లరా, ఇవి నా సొంత బట్టలు రా, నేను డబ్బులు పెట్టుకొనుకున్నా.
అయ్యా చెప్పులు ఇయ్యండి అయ్యా.
ఏయ్ చెప్తే అర్థం కాదు.
అమ్మో, డబ్బులు తీసుకునే పెద్ద మనిషి పెళ్లి చేయకపోగా బొచ్చు తీసుకు కొడతాటండి.
వీళ్ళెవర్రా?
శవాన్ని మోసుకెళ్లే వాళ్ళలా ఉన్నారండి. మీరు బతుకున్నారని తెలక ముందే వచ్చేస్తున్నట్టున్నారు.
రాయ్, నీ నాలుగు కోస్తా, ఏంది మాట్లాడుతున్నావు?
ఆపండ్రా, ఆపండి. నరసింహం గారికి, నరసింహం గారికి, గుండాకోర్ నరసింహం గారికి నమస్తే అన్నా.
నమస్తే.
మేం పాత బస్తి గుండాలం. మేం మర్డర్లు చేసినాం, మనుషుల కాళ్ళు చేతులు తీసేసినాం. కానీ అన్నా, నీ అంత బద్మాష్ పనులు ఎవ్వరు చేయలేదన్నా. నీ బుక్కు చదివినాక తెలిసిందన్నా, నీ అసంటి పుండాకోరోడు హోల్ సిటీలోనే లేడని. అందుకేనన్నా నిన్ను మా నాయకుడిగా ఎన్నుకుంటున్నావన్నా. నరసింహం గారికి ఏయండ్రా దండలు.
అయ్యా ఫోను
పారేశాను కదరా, ఏ
మళ్ళీ తీసా. మిమ్మల్ని ఎవరన్నా మర్డర్ చేస్తే పోలీసులు ఫోన్ చేయొచ్చని.
ఇటీ.
పెళ్లికి ఇంకా పది నిమిషాలే టైం ఉంది. నువ్వు రావడం అక్షంతలు వేయడం నాకు చాలా ముఖ్యం. నువ్వు కళ్యాణ మంటపం అడ్రస్ కనుక్కోవడం నీ మట్టి బుర్ర కుదిరే పని కాదు, కానీ నేనే చెప్తాను విను.
మళ్ళీ పడేసండి.
తప్పండి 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 వెధవలారా. అయ్యా, తమరు విసిరిన బొచ్చ తగలగానే అయ్యగారు అగ్నిలో పోసిన ఆజ్యంలాగా ఆగ్రహోదగ్రులై ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేమిటంటే భాషని జరిపిపోతున్నారు. ఆ రోజుల్లో రెండు సార్లు భాషలు జరిపినప్పుడు చైనా యుద్ధం, కార్గిల్ యుద్ధం జరిగిన సంగతి మీకు తెలుసు. ఇప్పుడు భాషలు జరిపిపోతున్నారు. ఏ ఉపద్రవం ముందుకొస్తుందో అని దడదడలాడిపోతున్నా మహాప్రభు.
వచ్చేసేయండి రా.
అయ్యా, వారి మనోన్యాయస్థానంలో చర్చలు జరిగిన పిమ్మట వారు భాషించిన దానికి అర్థం ఏమిటంటే, మీ జీవిత చరిత్ర చదివిన తర్వాత మీతో తెగదెంపులు చేసుకుని మీకు ఇచ్చిన అడ్వాన్సు వెనక్కి తీసుకోకుండా ఆంబోతుకి అచ్చేసినట్టు వీరి ఎడం భుజం మీద అచ్చేయమని ఆజ్ఞాపిస్తున్నారు. చూస్తారేమిటి స్వామి? వేయండి. ఆ హరహర మహాదేవ శంభో శంకర. అందుకోండి మహాప్రభు, వేయండి వేయండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బావా, thank you very much.
Dolly
కాదు, నీ సత్యభామ. మా నాన్న కోరిక, నా ప్రేమ రెండూ కలిసి ప్రాణం పోయగా నీకోసం చావును గెలిచి వచ్చిన నీ సత్యభామ. నాకెందుకు చెప్పలేదనుకుంటున్నావు కదూ? నిన్ను మార్చి మనిషిని చేసి నీ చేత మూడు ముళ్ళు వేయించుకుని నువ్వేంటో మీ నాన్నకు తెలియచేసే వరకు చెప్పకూడదనుకున్నాను. నేను చేసింది పొరపాటైతే నన్ను క్షమించు బావా.
సత్య,
చూసావు బావా, పచ్చని పెళ్లి పందిట్లో ప్రాణాలు తీయడానికొచ్చిన మీ నాన్నను చూడు. అతని జీవిత చరిత్ర ప్రజలందరూ తెలుసుకుని అసహ్యించుకుని ఎలా తిరగబడుతున్నారో చూడు. ఈ రచయిత సహాయంతో నిజాలన్నీ నేనే బయట పెట్టించాను. అవి పుస్తకంలో ఉన్నాయి చూడు బావా. అలాంటి మనిషి ఇంకా బతికుండాలంటావా? వెళ్ళతని చంపే బావా, చంపు.
అయ్యా, మీకు ఫోన్ మాట్లాడండి.
నరసింహ, ఐదో తరగతి కూడా చదువుకొని ఆడదాన్ని. నా ఐదవతనమే ఆయుధమై నీ మీదకొస్తున్నాడు. నీ కన్న కొడుకుని చంపుకుంటావో లేదా నీ కన్న కొడుకు చేతిలో చస్తావో నువ్వే ఆలోచించుకో. నీ చావు నువ్వు చావు.
వదిలిపెట్టరా. రే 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 రే, నన్ను చంపొద్దురా. రే రే, నన్ను చంపొద్దురా. మీ నాయని రా బిడ్డ. రే రే రే, నీ కాలు మొక్తా బాంచన్. రే రే, నీ కాలు మొక్తా బాంచన్.
నీ కాలు మొక్కుతా బాంచన్,
నీకు జన్మనిచ్చాను రా, నీ కాలు మొక్తాను రా బాంచన్.
నీ కాలు మొక్కుతా బాంచన్, నీ కాలు మొక్కుతా బాంచన్.
నీ కాలు మొక్తారా బాంచన్.
బాబా, మావా, నాకు దక్కకూడదని నీ కొడుకుని పిరికివాణి చేసి వదిలితే నేను పులిని చేసి నీ మీద వదిలాను. ఇప్పుడు నేను ఈ చెయ్యి వదిలితే నువ్వు నీ ప్రాణాలు వదులుతావు. మావా, చంపడం అంత తేలిక కాదు చావడం. కానీ నువ్వు చావు కన్నా నీచంగా చచ్చావు. నువ్వు బతుకున్నా చచ్చినా తేడా లేదు. నువ్వు బతుకుతావా చస్తావా?
లేదు సత్య, నీ తండ్రిని చంపిన వాడిని చంపి ఆ రుణం తీర్చుకొని.
అమ్మా సత్య, నువ్వే కాపాడాలి. అమ్మా సత్య, నువ్వే కాపాడాలమ్మా, లేకపోతే చంపేస్తానమ్మా.
బావా, చావు కంటే హీనమైన శిక్ష అనుభవించాడు. కొడుకు కాళ్ల మీద పడి క్షమించమని అడగడం కన్నా ఏ తండ్రికి ఇంతకంటే శిక్ష ఉండదు. ఇంకా చాలు బావా, చచ్చిన మీ నాన్నని మళ్ళీ చంపొద్దు. ఇంకా మీ నాన్నని క్షమించి వదిలే బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
నానా.
ఏం బిడ్డా?
పూర్తిగా మారిపోయి పునర్జన్మ ఎత్తినట్టున్న నిన్ను చూస్తుంటే ఆహా ఎంత ముచ్చటేస్తుంది. జర ఒక ముద్ది ఇరాదే.
అరే వద్దురా.
అరే జర ఒక ముద్ది ఇరాదే.
అరే వద్దురా.
అరే ఇయరాదే.
అరే వద్దురా.
మామా, ముద్దేయడానికి సిగ్గైతే జర ముద్దు ముద్దుకు ఒక పాట పాడరాదే.
జడ గురించి తప్ప ఇంకేదైనా పాడండి అయ్యా.